నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన అనారోగ్యాలకి మొదటి కారణం మనం తీసుకునేటటువంటి ఆహారం మొత్తం కూడా కల్తీ, నీరు కల్తీ. దీనికి తోడు మనం ఈ జంక్ ఫుడ్లు తీసుకోవడం కూడా, road side foods, junk foods ఇవన్నీ కూడా మన అనారోగ్యాలకి ఒక కారణం. అయితే దానికి తోడు ఈ శారీరక శ్రమ లేకపోవటం, శారీరక శ్రమ చేయకపోవటం వలన కూడా ఈ అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. అయితే మనం ఈ ఆహార పదార్థాలని ఎలాగో ఈ కెమికల్ లేకుండా మనం తినలేము. అన్నీ వాళ్ళ వేసే అన్ని కల్తీతో తయారవుతున్నాయి కాబట్టి వాటిని నియంత్రించలేం. కానీ శారీరక శ్రమ లేదు. ఇదివరకట్లాగా పొలం పనులు, పూర్వకాలంలో లాగా పొలం పనులు, ఇంటి పనులు ఇవన్నీ ఏమి లేవు. దానికి తోడు బిజీ బిజీ లైఫ్ కాబట్టి మనకున్న సమయాన్ని, మన జీవితం అనే ఈ పడవ వెళ్ళిపోతూ ఉంది. రోజు గడిచే కొద్దీ మన జీవితకాలం తగ్గిపోతూ ఉంది, అనారోగ్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఉన్న సమయాన్ని, మనకున్నటువంటి తక్కువ సమయాన్ని, ఆ తక్కువ సమయంలో కూడా ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ధ్యానం, యోగ మార్గం, ప్రాణాయామాన్ని కేటాయించి శారీరక శ్రమ కలుగజేసుకొని మంచి ఆరోగ్య స్థితిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో ఉండాలి, మంచి ఆరోగ్యాన్ని పొందాలి. దీనికోసం మనం అన్ని సాధనలు చేయాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. జై.